చెప్పండి, ఐదేళ్ల పరిపాలన, ఐదేళ్ల పరిపాలన పైన మీరేం చెప్పదలుచుకున్నారు?
ప్రజలు ముందుగా సజీవుడైన దేవుని కృపతో, దేవుని ఆశీస్సులతో మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఆ దేవుడు తలరాత రాశాడు, ఇక్కడ కింద ఉన్న జగనన్న పాటిస్తాడు. ఆ విధంగా మీకు మంచి జరిగితే నాకు ఓటేయమని చెప్పిన ఏకైక మొనగాడు ఈ భారతదేశంలో కాదు, నేను London, America, almost all forty six countries తిరిగిన ఏ కంట్రీ డెమోక్రసీ కింద కూడా ఏ నాయకుడు కూడా ఇట్లా మాట్లాడిన పరిస్థితులు అయితే లేవు. ప్రామిసెస్ చెప్తున్నాను. రాజరికం చూసాము, నాయకత్వంతో పనిచేసిన వాళ్ళు ఎన్టీ రామారావు గారు, రాజశేఖర రెడ్డి గారు లాంటి వాళ్ళని చూసాము. కానీ వాళ్ళకంటే వంద అడుగులు ముందేసి నీ బిడ్డకి నీ ఇంట్లో మంచి జరిగితే, నీకు మంచి జరిగితే నాకు ఓటేయ్ అని చెప్పిన మొనగాడు మొగాడు, దేవుని దృష్టిలో కూడా నీతిమంతుడుగా ఎంచబడ్డ జగన్మోహన్ రెడ్డి గారనే చెప్తాను. చంద్రబాబు నాయుడు అనే దౌర్భాగ్యుడు, దొంగనా కొడుకు పక్కలేసి ఒకళ్ళకి ముగ్గురు పెళ్లి చేసుకొని కన్న తండ్రి అకిరానందన్ అనేవాడికి కన్న తండ్రి పవన్ కళ్యాణ్ ఈరోజు అఫీషియల్గా చెప్పగలడా? చెప్పగలడా? ఎంతమంది పెళ్ళాలు చంద్రబాబు పవన్ కళ్యాణ్కి? ఇంతమంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒకటే ఆలోచించాలమ్మా, చంద్రబాబు నాయుడు అనేవాడు పరిపాలన చేస్తే యాభై ఎకరాల రైతు కూడా రోడ్డు మీదకి వచ్చాడు. పవన్ కళ్యాణ్ అనేవాడికి ఎంతమంది పిల్లాలో, వాడు ఎంతమంది పిల్లల్ని కని వదిలేస్తాడో పందుల్ని కన్నట్టు వానికే తెలీదు. వాడి బిడ్డలైన అకిరానందన్కి, ఆద్యాకి ఈ పొద్దు వాడి కన్న తండ్రిగా ఉన్నాడా లేదా అని పదిసార్లు అడిగితే ఇంతవరకు సమాధానం చెప్పడానికి చేతగాని దద్దమ్మ, సమాధానం చెప్పడానికి రాలావానికి. ఎందుకు? ఎలక్షన్ అఫిడవిట్లో ఆ రష్యా పేరు, ఆ రష్యాకు పుట్టిన పిల్లల పేరు ఇచ్చాడు. అకిరానందన్ ఎవరు మరి? ముండల ముఠా కూరలకి ఓట్లేస్తారా ఆంధ్రప్రదేశ్ ప్రజలు? వేయరు. నమ్మి మోసం చేసి యాభై ఎకరాల రైతును కూడా రోడ్డు మీద పడేసి బొచ్చు పడుకుని అడుక్కునే విధంగా చేసిన చంద్రబాబు నాయుడు గడ్డి గోదా పాడి పంటలు మొత్తం సర్వనాశనం చేపించి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిని చెప్పుకున్నావు నువ్వు. నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి, మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసి నువ్వే తోపు నా కొడుకు అయితే ప్రజలు నిన్ను ఇరవై మూడు సీట్లు ఎందుకు కూర్చోబెట్టారా లఫ్ఫుట్ నా కొడక? ఎందుకు కూర్చోబెట్టారా నిన్ను లఫ్ఫుట్? నువ్వు ఒక లబ్బేగాడివి, జాకోగాడివి, చేతగాని దద్దమ్మవి, కనీసం ఇళ్లలో ఆడవాళ్ళకు కూడా సెక్యూరిటీ కల్పించలేని ముండల ముఠాకూరుడివి. పవన్ కళ్యాణ్ గారు లాంటి వాడిని తీసుకొని నువ్వు ఓట్లు అడుగుతా అంటే యాడికెళ్ళి ముస్లిం మైనారిటీ రిజర్వేషన్ నాలుగు పర్సెంట్ క్యాన్సిల్ చేసిన నరేంద్ర మోదీ సర్కార్తో జతకట్టిన వీరిద్దరికి కూడా బొంద పెడతాం ఖాయం.
బొంద పెడతాం ఖాయం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి నీతి, నిజాయితీ, విశ్వసనీయత, దేవుని యందు భయభక్తులు, ప్రజలందు మంచి చేయాలనే కోరికను తప్ప వేరే స్వలాభం స్వార్థం చూసుకోని వ్యక్తి. నా కొడకలారా, డెవలప్మెంట్ డెవలప్మెంట్ అన్నారు కదా, డెవలప్మెంట్ ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు నుంచి డెవలప్మెంట్ ఉంటుంది. పేద ప్రజల జీవితాల్లో డెవలప్మెంట్ ఉంటుంది. చంద్రబాబు నాయుడు వాడు బినామీల్లో కాదు. ప్రతి ఒక్క నా కొడుకు చెప్తా ఉన్నా, గ్యారంటీగా వెంటాడతాం అవినీతి చేసిన వాళ్ళని, అవినీతి పరుల్ని, ప్రజల రక్తాన్ని గ్లాసుల్లో పిండుకొని తాగిన వాళ్ళని, ప్యాకేజీ స్టార్గా డబ్బులు తీసుకొని ఓట్లేయమని చెప్పిన వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ మీద అన్నిటి మీద ఎంక్వైరీ పడుతుంది. అందరి దూల తీరిపోద్ది. ఇవాళ అవినీతి భాగోతంతో కేసులు ఎదుర్కొంటున్న చంద్రబాబు నాయుడు, నిన్నగాక మొన్న జైలు నుంచి వచ్చిన చంద్రబాబు నాయుడు, వాని గంటకాగిన దత్తపుత్రుడు, వాడికి ఎంతమంది పిల్లలు వాడికి ఎంతమంది పిల్లలో తెలియని పరిస్థితి. వీళ్ళని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు బంగాళాఖాతంలో బొందబెట్టేదానికి రెడీగా ఉన్నారు. మీరు గతంలో చూశారు కదండి, ఆడ ఆడ మహిళ మన అక్కలు చెల్లెలు ఏ విధంగా నోరు పారేసుకున్నారు ఇష్టానుసారంగా. ఇది ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి కోసం చేస్తున్న ఎలక్షన్ అండి. ఇది పెత్తందారులకి పేదరికానికి మధ్యలో జరుగుతున్న పోరాటం ఇది. ఖచ్చితంగా అయితే ఖచ్చితంగా Y S R C P will win in this battle for sure, will get not less than one fifty five seats అని చెప్పి మనస్ఫూర్తిగా నేను తెలియజేస్తాను. నిన్నటిదాకా మొన్నదాకా బీజేపీ పార్టీ అసలు ఆంధ్రప్రదేశ్లో లేదు. సంవత్సరానికి ముగ్గురు ప్రెసిడెంట్లు మారుతూ ఉన్నారు. గతి లేక పురంధేశ్వరి కాళ్ళు పట్టుకుంటే, వదిన కాళ్ళు పట్టుకుంటే పొయ్యి వదిన జైల్లో ఉన్నోడికి బెయిల్ ఇప్పించాలని చెప్పి అమిత్ షాని కలిసి ఓ గందరగోళాలు చేస్తూ కూడా కాలా. చంద్రబాబు నాయుడు, బీజేపీ, జనసేన ఇవన్నీ కలిసి వచ్చి ఏం బీకారు? రెండు వేల పంతొమ్మిదిలో ఆపగలిగారా? రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు అంటగాగే ఉన్నారు కదా. పవన్ కళ్యాణ్ మోదీ మీటింగ్లో తిరిగాడు కదా, లాక్కొని లాక్కొని మోదీ కూర్చోబెట్టుకున్నాడు కదా పక్కన. ఒకటి చెప్తున్నా, మోదీ అయినా ఎవడైనా ఎక్కడైనా ప్రజాదరణ లేకపోతే అది శూన్యం. ప్రజలే ఒక మనిషిని నమ్మారు, ఆ మనిషిని నమ్మారు కాబట్టి ఈరోజు కోట్ల మంది మహాసైన్యంగా దేవుడి కృపతో జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల నిలబడ్డారు. This is what కూటమి కాదు, కూటమికి తప్పదు ఓటమి. ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విజయదుందుబి మోగిస్తాం. మళ్ళీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. చేసిన తర్వాత నుంచి ప్రజా సంక్షేమం ఇంకా ఎంత చేయాలి, ఒకటే ఆయన టార్గెట్ ఒకటే, పేదరికం పోవాలంటే ప్రతి ఇంట్లో చదువు అనే వెలుగు వెలగాలి.
ఈ పొద్దు జగనన్న నీ కోసం కొన్ని వేల సార్లు బటన్ నొక్కాడు, నీ ఇంటికి సంక్షేమాన్ని తీసుకొచ్చాడు. ఆఖరికి నీ బిడ్డ గర్భవతి ఇంటికి వస్తే నీ బిడ్డకి పౌష్టికాహారం బాధ్యత కూడా జగనన్న తీసుకున్నాడు. నీ బిడ్డలను చదివిస్తున్నాడు. నాడు నేడు పథకం కింద నీ బిడ్డకి భోజనం పెడుతున్నాడు, బూట్లు ఇచ్చాడు, బట్టలు ఇచ్చాడు, బ్యాడ్జ్ ఇచ్చాడు, బెల్ట్ ఇచ్చాడు, నీ బిడ్డకి మంచి చదువు ఇచ్చాడు. వాషింగ్టన్ డీసీలో కూర్చోబెట్టి గవర్నమెంట్ స్కూల్స్ నుంచి వెళ్ళిన వాళ్ళు కూడా అమెరికన్ స్లాంగ్తో ఇంగ్లీష్ అదరగొడతారని, వీళ్ళకి కూడా మంచి భవిష్యత్తు ఉందని మట్టిలో మాణిక్యాలను బయటికి లాగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి గారి పైన ఒక్క మాట అన్నా కూడా మీరు సహించే పరిస్థితి లేదు. ఈ ఐదేళ్లలో కూడా పార్టీ కోసం ఆయన పైన ఏగో వాలకుండా చూసుకున్నారు. వచ్చే ఎన్నికలకు సంబంధించి ఒకవేళ కూటమి ఏమైనా అధికారంలోకి వస్తే బోరుగడ్డ అనిల్కి థ్రెట్ ఉండే అవకాశం లేదండి.
బొచ్చు కూడా పీకలేరు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు గారి మీద ఇరవై రెండు కేసులు వేసిన నేను లీగల్గా ఫైట్ చేస్తున్నా. ఒకవేళ నేను ఆ లీగాలిటీని పక్కన పెడితే, ఒకవేళ నా రౌడీజమే నేను చూపించాలనుకుంటే, నీకు తెలుసు గతంలో కూడా నేను ఏం చేశానో, నేను నేను ఎదురు తిరిగితే ఎలా ఉంటుందో పరిస్థితి. ఒకటే చెప్తుంది, ఆమె క్రిస్టియన్, నేను క్రైస్తవుణ్ణి, భయం అనేది నా బ్లడ్లో లేదు. నేను సజీవుడైన దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నా. కాబట్టి ఎక్కడైనా ఎప్పుడైనా ఎవనితో అయినా దిగేటప్పుడే ఆలోచించింది, తర్వాత ఆలోచించేది లేదు. నా కింద వెంట్రుకు కూడా ఏ నా కొడుకు పీకలేడని చెప్పి నా దేవుని కాపుదల నాకు ఉంటుంది, నాకుండే నాకున్నాయి. అంటే నువ్వు చెప్పిన దానికి చెప్తా ఉన్నా, కూటమి కాదు, కూటమికి ఓటమి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ భూమి మీద బతికున్నంత కాలం ఆయనే ముఖ్యమంత్రి, రాసి పెట్టుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తాను.
రెండు రాష్ట్రాల్లో మీకంటూ ఒక ప్రత్యేకమైన అభిమానం సంపాదించుకున్నారు. ఒక సినిమా హీరోకి లేనంత కూడా క్రేజ్ని మీరు సంపాదించుకున్నారు. ఎన్నో సేవా కార్యక్రమాలు, కానీ బయటకు మాత్రం మీరు ఫైర్ బ్రాండ్గా కనిపిస్తారు. మీరు మీలాంటి వ్యక్తి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తే ఇంకా మంచి జరిగే అవకాశం లేదు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.
Oh I mean politics, active politics, ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి వచ్చేసాం, అది అయిపోయింది. నేను సెంట్రల్ గవర్నమెంట్లో కేంద్ర మంత్రితో పనిచేశాను, కేంద్ర మంత్రి చేతి కింద ఎనిమిది సంవత్సరాలు ఉన్నాను. స్టిల్ ఇప్పుడు కూడా ఆయన బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ఆయన నా కన్న తండ్రి లాంటి వారు, అత్వాలే గారు, రామదాస్ అత్వాలే గారు కానీ, నితిన్ గడ్కరీ కానీ, ఎవరైనా సరే పేరు పెట్టి పిలిచి ఇంటికి పిలిచి భోజనం పెట్టే పరిస్థితులు ఉన్నాయి. ఆ గుర్తింపు ఉన్న వ్యక్తిని. కానీ రాజకీయాల్లోకి రావటానికి నేను ఇన్స్పైర్ అయిన వ్యక్తి మాత్రం ఓన్లీ వన్ పర్సన్, జగనన్న. జగనన్న ఎందుకంటే జగనన్న నా కుటుంబ సభ్యుడే. చిన్నప్పటి నుంచి ఆయన మంచితనానికి కట్టుబడి, జగనన్న అంటే జగనన్నకి టెన్త్ క్లాస్ జగనన్న హెచ్పిఎస్లో చదివేటప్పుడు దగ్గర నుంచి అన్నకి ఫాలోయింగ్ ఉంది. బీభత్సమైన ఫ్యాన్స్ ఉండేవాళ్ళు. సెలవులకి వెళ్ళేవాళ్ళం, పులివెందులు అట్లా వెళ్తూ ఉండేవాళ్ళం. అసలు అన్నం చూడు, అన్న వచ్చాడంటే రాజశేఖర రెడ్డి గారికి కానీ, వివేకానంద రెడ్డి గారు కానీ, మా భాస్కర్ రెడ్డి గారు కానీ, వైఎస్ కుటుంబీకులు పెద్దోళ్ళు కొంతమంది ఉన్నారు, పెద్ద తలకాయలు. రాజశేఖర రెడ్డి గారికి కుడి ఎడభుజంగా ఉండి చూసుకునే వివేకానంద రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి, మా అంకుల్ వాళ్ళు, వాళ్ళంతా కూడా ఒక దగ్గర ఉంటే జగనన్న బయటికి వెళ్ళి కారులో అప్పుడే క్యాంప్ ఆఫీస్ దగ్గర కానీ, లేదా పులివెందుల పాతింటి దగ్గరికి కానీ, ఎక్కడికైనా ఫంక్షన్ వస్తే కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అక్కడ అప్పుడే ఒక ఐదు ఆరు వందల మంది యూత్ అట్లా జాయిన్ అయిపోయింది. అరే జగనన్న వచ్చాడు, జగనన్న వచ్చాడు, జగనన్న వచ్చాడు.
అట్లాగే ఏంటంటే ఆయన మంచితనం, ఆయనకున్న నీతి నిజాయితీ, ఆయన విశ్వసనీయత. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అసలు టోటల్ డిఫరెంట్ జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తున్నామండి. ఎందుకంటే నిజంగా అసలు కొంచెం కూడా కోపం రాదా సార్కి? మమ్మల్ని తిడుతూ ఉంటాడు. ఈరోజు నేను ఇలా అన్నీ అణుచుకొని ఉండటానికి కారణం, మీరు అన్నారు ఇందాక సెలబ్రిటీ స్టేటస్ ఏదో నాకు ఉందని, నాకు తెలియదు ఆ విషయం. ఏది ఉన్నా దేవుడి కృప ఫస్ట్, ఈ భూమి మీద జగనన్న బ్లెస్సింగ్స్ అవన్నీ వచ్చింది నాకు. Jagananna blessings, Jagananna blessings, Jagananna blessings.
అంటే రేపు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత బోరుగడ్డ అనిల్ గారికి పదవి ఉండబోతుందంటూ ప్రచారం జరుగుతుంది. ఒక ముఖ్యమైన పదవి అంటే ఎమ్మెల్సీ లేదా లేదంటే స్టేట్ యూత్కి సంబంధించి ఒక జనరల్ సెక్రటరీ ఆ టైప్లో కూడా పదవి రాబోతుందంటూ ప్రచారం జరుగుతుంది మీడియాలో. ఏం చెప్తారు?
ఇప్పుడు దాకా ఏ పదవులు నేను పనిచేశాను? నేను పదవి రాని వస్తే చేస్తా, లేదంటే ఇంకా పదిసార్లు పది రెట్లు ఎక్కువ పని చేస్తాం. పదవులతో నథింగ్ బా. బోరుగడ్డ అనిల్ అనేవాడికి పదవి నథింగ్. గవర్నమెంట్ వచ్చి ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి మాది ఐదు ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయిపోతుంది. ఈ పొద్దు దాకా నేను ఏ రోజు సీఎం కాడికి పోయి చూశాను, చూసావా? పోనీ నేను రిక్వెస్ట్ పెట్టింది తెలుసా నీకు? తెలుసా? జగనన్న ముఖ్యమంత్రి అయితే అనిల్ ముఖ్యమంత్రి అయినట్టే, గుర్తుపెట్టుకో. జగనన్న ఆ కుర్చీలో కూర్చున్నాడంటే కోట్ల మందికి ఉపయోగపడతాడు. ఆయన ప్రాణానికి పదిసార్లు ప్రాణం అడ్డం వేస్తాను, పదిసార్లు ప్రాణం అడ్డం వేస్తాడు అనిల్. ఆ విషయం సారకు కూడా తెలుసు, సీఎం సారకు కూడా తెలుసు. ఒకటి, నేనేం ఎక్స్పెక్ట్ చేయలా, చెయ్యను, జరగని పని అది. జగనన్న కోసం, నా అక్క భారతమ్మ కోసం, బోరుగడ్డ అనిల్ కుమార్ కుటుంబం రోడ్డు మీద నిలువున ఏ దానికి అయిపోతానికి కూడా రెడీ. కానీ పిలిచి రేయ్ ఈ పని చేయరా నువ్వు అంటే కాదన్ను. సార్ని నోరు తెరిచి అడిగేది లేదబ్బా, ఇప్పుడు దాకా అడగలేదు, అడగదలుచుకోలేదు.
జగన్మోహన్ రెడ్డి గారికి ఒకవైపు కుడి భుజం కొడాలి నాని, ఎడమ భుజం బోరుగడ్డ అనిల్ అంటే
కుడిం భుజం కొడాలి నాని, ఎడం భుజం పేర్ని నాని, వాళ్ళ చిన్న తమ్ముడు అనిల్. చాలామంది ఉన్నారండి, చాలా చిన్నోడిని నేను. నానన్న గురించి వచ్చింది కాబట్టి టాపిక్ ఒక మాట చెప్తాను. నేను మొన్న ఎప్పుడో ఎవరో అన్న దగ్గరికి పోయినప్పుడు పార్టీలోకి ఎప్పుడు వస్తున్నావు నువ్వు అని అన్నాడు పక్కన ఎవరో ఒక అతను. నాన్న నుండి ఆడికి పార్టీ దేనికి, ఆడేంది ఆడి పార్టీ వాడు, ఆడి పార్టీ దేనికి వాడు, వాడు మా తమ్ముడు, మా తమ్ముడు అని పదిసార్లు చెప్పాడు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, రాజకీయంలో కూడా చాలా అత్యధికమైన మంది శత్రువులు ఉంటారు, మిత్రులు చాలా తక్కువ ఉంటారు. రాజశేఖర రెడ్డి గారికి కేవీపీ గారు అంత సన్నిహితంగా ఉన్నారు ఈరోజు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారికి కొడాలి నానన్న పేరు నానన్నంత అంతరంగికులు ఈ రోజు ఇప్పుడు దాకా ఎవడు లేడు. అసెంబ్లీలోనే చెప్పుకున్నాడు ఆయన, నా స్నేహితుడు నాని అని, నా స్నేహితుడు నాని అని. పేరు నాన్నని గురించి కూడా అదే చెప్పాడు, కౌన్సిల్ హాల్లో అదే చెప్పాడు, నాని నా స్నేహితుడు, వాళ్ళిద్దరు నా కోసం ఏమైనా అయిపోతారని చెప్పి చెప్పిండు. మరి ఆ మాట ఒక ముఖ్యమంత్రి నోట్లో నుంచి ఒక చట్టసభలో బయటకు వచ్చిందంటే అది ఆషామాషి కాదు. నేను కూడా అదే అనుకుంటున్నా. ఈరోజు కొడాలి నాని పేరు నాని అనే వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి గారికి అంతరంగికులు, ఆత్మీయులు. వాళ్ళ చిన్న తమ్ముడు నేను.
నేను కిట్టు లైక్ నేను కూడా అలాగే అనుకుంటాను, కానీ నేను సమానమైతే కాదు బ్రదర్. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, తగ్గించుకొని ఉండేవాళ్ళు ఎప్పటికీ హెచ్చించబడతారు. నాకు ముందుగా సీనియర్లుగా ఉన్న వాళ్ళు తగ్గించుకొని ఉండరు. ఎవరు? నాని, పేరు నాని, వంశీ, వీళ్ళంతా కొంతమంది. వాళ్ళని చూసి వాళ్ళని చూసి కాదు, జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఎదిగేకుంది తగ్గల, ఎదిగేకుంది తగ్గల. ఖచ్చితంగా ఎదుగుతున్నాం కాబట్టి ఖచ్చితంగా తగ్గి ఉంటాం. దీన్ని ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటాము. రాజకీయాలు అనేది ఎప్పటికీ శాశ్వతం కాదు, ఏ మనిషికి శాశ్వతం కాదు. కాబట్టి మాకు సీనియర్లుగా ఉన్న వాళ్ళు గౌరవించుకోవాలి. కాబట్టి సీఎం గారికి ఎడం భుజం కుడి భుజంగా నాన్న వాళ్ళు ఇద్దరు ఉన్నారు, వాళ్ళ చిన్న తమ్ముడుగా నేనున్నాను. అందరూ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, కన్న బిడ్డల్ని రోడ్డు మీద వదిలేసి, రెండో భార్య రేణుదేశాన్ని రోడ్డు మీద వదిలేసి, ఆ అమ్మాయికి విడాకులు లేకుండానే రష్యా పబ్ డాన్సర్తో లైంగిక సంబంధం పెట్టుకొని ఈరోజు రష్యా ఆమెని ఎలక్షన్ అఫిడవిట్లో చూపించి, ఆమె పిల్లల్ని అఫిడవిట్లో చూపించి, ఎలక్షన్ అఫిడవిట్ ఇవ్వాలంటే మనకున్న సర్వం ఇవ్వాలి. ఎలక్షన్ అఫిడవిట్లో నీ కొడుకు పేరు నీ కూతురు పేరు లేకపోతే వాళ్ళు నీకు పుట్టినారా ఇంకెవరికైనా పుట్టారా? సమాధానం చెప్పాలి. పోలీస్ డిపార్ట్మెంట్లో చాలామంది చాలా చాలా నాటకాలు పడుతూ ఉన్నారు, చాలా ఓవర్ యాక్టింగ్ చేస్తూ ఉన్నారు. ఒక్క కొడుకు చెప్తా ఉన్నా, ప్రతి ఒక్కళ్ళ లెక్క తీస్తాం లీగల్గా. యాడి దాకా పోవాలో ఆడి దాకా తీసుకుపోకపోతే తీసుకుపోకపోతే నా పేరు బోరుగడ్డ అనిల్ కుమార్ గారు, రాసి పెట్టుకోండి. ఈరోజు గవర్నమెంట్లో ఉండి లబ్ధి చేకూరి మీరు చేస్తున్న వ్యతిరేకతని ఖచ్చితంగా పరిగణలోకి తీసుకున్నాం. కింద స్థాయి హోంగార్డుతో సహా కంప్లీట్ ఇంటెలిజెన్స్ మా దగ్గర ఉంది. ఉద్యోగస్తులు కూడా చాలామంది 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 ఉన్నత స్థాయిలో ఉన్నవారు కొంతమంది, కింద స్థాయిలో ఉన్నవారు కొంతమంది ప్రలోభపడి లక్షల రూపాయలు డబ్బులు తీసుకొని ఈరోజు మీరు చేస్తున్న దౌష్టికం అన్నీ గుర్తుపెట్టుకుంటాము. లీగల్గా కాన్సిక్వెన్స్ ఫేసెస్ ఫేస్ చేసేదానికి రెడీగా ఉండాలా.